అద్దంలో భగవంతుడు. Hi friends, welcome back to our channel Ds kids. ఈరోజు నేను మీకు ఒక మంచి కథ చెప్పడానికి సిద్ధంగా ఉన్నాను. ఆ కథ ఏంటో వినడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? అయితే కథ మొదలు పెడుతున్నా వినండి. అనగనగా పూర్వం ఒకరోజు తెనాలి రామకృష్ణుడు శ్రీకృష్ణదేవరాయలతో ఇలా అంటారు, అబ్బబ్బా ఏంటో ఈ జనాలు, సమయం దొరికితే చాలు అబద్ధాలు చెప్పేస్తారు అని అంటాడు తెనాలి రామకృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, అలా ఎందుకు అనుకుంటారు రామ, ప్రజలకి ఏదో ఏ సందర్భమో ఎలా చెప్పింటారో అంతేకాని కావాలని మాత్రం అబద్ధం ఏం చెప్పకపోయి ఉండొచ్చు అని అంటారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, లేదు లేదు ప్రభు, సమయం దొరికితే అందరూ అబద్ధాలు చెప్పేవారే, ఎలానో మీకు తెలుసా, ఎవరో అందరూ చెప్తూనే ఉంటారు, నేను మీరు కూడా చెప్పే ఉంటాము, జీవితంలో అబద్ధం చెప్పకుండా ఇప్పటి వరకు ఎవ్వరూ లేరు అని తెనాలి రామకృష్ణుడు అంటాడు. ఇంకా శ్రీకృష్ణ దేవరాయలు, లేదు నేనెప్పుడు అబద్ధం చెప్పింటాను, నేనేం చెప్పలేదు, అలా నేనేం చెప్పను కూడా ఎప్పుడు అబద్ధాలు, ఏ సమయమో ఏ సందర్భమో అయ్యుంటుంది కానీ నేను అసలు అబద్ధాలే చెప్పలేదు, చెప్పను కూడా అని ప్రభు శ్రీకృష్ణదేవరాయలు అంటారు. అప్పుడు తెనాలి రామకృష్ణుడు, అవునా ప్రభు, సరే అయితే నేను నిరూపిస్తాను, సమయం దొరికితే చాలు అందరూ అబద్ధాలే చెప్తారని నేను మీకు నిరూపించి చూపిస్తాను, సరేనా అని అంటారు తెనాలి రామకృష్ణుడు. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు, చూపించండి, అందరూ సమయం దొరికితే ఎలా అబద్ధం చెప్తారో అని అంటారు. ఇంకా తెనాలి రామకృష్ణుడు, సరే అయితే మీరు నాకు ఒక 1000 బంగారు నాణాలు ఇప్పించండి ముందు అని అడుగుతారు. ఇంకా తెనాలి రామకృష్ణుడికి 1000 బంగారు నాణాలు తెచ్చి ఇచ్చేస్తారు శ్రీకృష్ణదేవరాయలు ఆ కోశాగారం నుంచి. ఇంకా తర్వాత బంగారు నాణాలు తీసుకొని తెనాలి రామకృష్ణుడు వెళ్ళిపోతాడు. ఇంకా ఇలా ఒక సంవత్సరం గడుస్తుంది. సంవత్సరం తర్వాత సంవత్సరం వరకు తెనాలి రామకృష్ణుడు సభలోకే రాలేదు, సభ వైపు కన్నెత్తి కూడా చూడలేదు. ఇంకా ఎందుకో ఏమో లే అని అందరూ అనుకుంటూ ఉంటారు. కానీ తెనాలి రామకృష్ణుడు ఎందుకు రాలేదంటే ఆయన ఒక కొత్త ఇంటిని నిర్మించుకుంటున్నాడు ఆ 1000 బంగారు నాణాలతోని, అందుకే అతను సభకి రాలేదు. ఇంకా ఇలా ఒకరోజు సభలోకి ఒక సన్యాసి వస్తాడు. ఒక సన్యాసి వచ్చి రాజుగారితో ఇలా అంటారు. ఆ సన్యాసి ఎవరో కాదు, మన తెనాలి రామకృష్ణుడే. ఇంకా తెనాలి రామకృష్ణుడు సన్యాసి వేషంలో వేసుకొని శ్రీకృష్ణదేవరాయలతో ఇలా అంటారు, ప్రభు నేను ఒక సన్యాసిని, నేను మొన్న మొన్ననే ఒక కొత్త ఇంటిని నిర్మించుకున్నాను, నా ఇంట్లో నేను ప్రతిరోజు ధ్యానం చేస్తాను, నాకు ఆ భగవంతుడు కనిపిస్తాడు ప్రభు అని అంటారు ఆ సన్యాసి. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అక్కడున్న మంత్రులు అందరూ ఆశ్చర్యపోతారు, ఇంట్లో భగవంతుడు కనిపించడం ఏంటి అని. ఇంకా అప్పుడు ఆ సన్యాసి, అయ్యో నిజం ప్రభు, మా అద్దం ముందు నేను రోజు ధ్యానం చేస్తాను, అద్దంలో నా ప్రతిబింబం బదులు ఆ భగవంతుడే కనిపిస్తాడు, ఎందుకంటే నేను ఎప్పుడూ ఎవ్వరికీ ఏ అబద్ధము చెప్పలేదు. అందుకే ఆ భగవంతుడు నాకు అద్దంలో మా ఇంట్లో కనిపిస్తాడు ప్రభు. మా ఇంట్లో ఉన్న అద్దంలోనే కనిపిస్తాడు. మీకు అంత అనుమానంగా ఉంటే వచ్చి చూసుకోండి, పర్వాలేదు, మా ఇంట్లోకి మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాను ప్రభు అని ఆ సన్యాసి చెప్తాడు శ్రీకృష్ణదేవరాయలకి. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు కూడా సరే అద్దంలో భగవంతుడు ఎలా కనిపిస్తాడో చూద్దామని ఒక మంత్రిని ఆ సన్యాసి ఇంటికి పంపిస్తారు. ఇంకా సన్యాసి ఇంటికి వెళ్ళాక ఆ మంత్రి అద్దం ముందు నించుంటాడు. నించుంటే తనకి నిటారుగా నిలబడ్డ తన ప్రతిబింబం కనిపిస్తుంది. ఆ ప్రతిబింబంని చూసి ఆ మంత్రి ఇలా అనుకుంటాడు, అమ్మో నా ప్రతిబింబమే కనిపిస్తుంది ఏంటి, అయితే నేను చాలా అబద్ధాలు చెప్పింటాను అని అనుకొని మళ్ళీ సభకి బయలుదేరుతాడు. సభకి వచ్చాక ఆ మంత్రికి శ్రీకృష్ణదేవరాయలకి నిజం చెప్పాలంటే భయం వేసింది. ఇంకా భయం వేయడంతో లేదు ప్రభు, నిజంగానే భగవంతుడే కనిపించాడు అని అబద్ధం చెప్తారు. ఇంకా తర్వాత శ్రీకృష్ణదేవరాయలు ఇంకో మంత్రిని కూడా పంపిస్తారు. ఆ మంత్రి కూడా వెళ్తాడు. వెళ్ళి చూసుకుంటే తనకి కూడా తన ప్రతిబింబం మాత్రమే కనిపిస్తుంది. ఇంకా ఆ ప్రతిబింబంని చూసి అమ్మో శ్రీకృష్ణదేవరాయలు చెప్పి మళ్ళీ భగవంతుడు కనిపించలేదంటే ఏమంటారో అని అతను కూడా భయపడి మళ్ళీ సభకి వెళ్ళి సభలో ఒక కవిత్వంని కూడా చెప్తాడు. అక్కడ భగవంతుడే కనిపించాడు, ఆ భగవంతుడు ఎంతో బాగున్నాడు అని ఆ భగవంతుడి మీద ఒక కవిత్వం కూడా చెప్తాడు ఆ మంత్రి. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు అయితే ఇంక నేనే వెళ్ళి చూడాలి అనుకొని తను ఆ సన్యాసి ఇంటికి వెళ్తారు. సన్యాసి కూడా తనతో పాటే వెళ్తారు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు సన్యాసి ఇంటికి వెళ్ళి అద్దం ముందు చూసుకుంటే తనకి తన ప్రతిబింబం మాత్రమే కనిపిస్తుంది. అప్పుడు శ్రీకృష్ణదేవరాయలు అయ్యో ఏంటి నా ప్రతిబింబమే కనిపిస్తుంది ఏంటి, దేవుడు కనిపించట్లేదు, నేను అబద్ధం చెప్పే ఉంటానన్నమాట. ఇప్పుడు నేను బయటికి వెళ్ళి ఒకవేళ భగవంతుడు కనిపించలేదు అని చెప్తే అందరూ నేను అబద్ధం చెప్పింటాను అని అపార్థం చేసుకుంటారు, అందరూ నన్ను తప్పుగా అర్థం చేసుకుంటారు, భగవంతుడే కనిపించాడందాము అని శ్రీకృష్ణదేవరాయలు కూడా బయటికి వచ్చి సన్యాసితో మీరు చెప్పింది నిజమే, నాకు భగవంతుడే కనిపించాడు అని అబద్ధం చెప్తాడు. అప్పుడు ఆ సన్యాసి, ప్రభు మీకు నిజంగా భగవంతుడే కనిపించాడా అని అడుగుతాడు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు అవును, స్వయంగా భగవంతుడే నాకు దర్శనమిచ్చారు అని అంటాడు. ఇంకా ఆ సన్యాసి మళ్ళీ ఇంకోసారి అంటాడు. ఇంకా శ్రీకృష్ణదేవరాయలు అవును నిజంగానే నాకు ఆ భగవంతుడు కనిపించాడు అని అంటాడు. ఇంకా ఆ సన్యాసి మూడోసారి కూడా ప్రభు నిజం చెప్పండి, మీకు ఆ భగవంతుడే కనిపించాడు కదా అని అడుగుతాడు. ఇంకా శ్రీకృష్ణదేవరాయల కోపం వచ్చి అవును నమ్మరేంటి, అయినా మీకు కనిపిస్తే నాకు కనిపించడా, నిజం నాకు ఆ భగవంతుడు కనిపించాడు అని కోపంగా చెప్తారు. ఇంకా ఆ సన్యాసి వేషం తీసేసి చూసారా ప్రభు, మీరు కూడా అబద్ధం చెప్పేశారు, జీవితంలో అందరూ అబద్ధం చెప్తారు, వాళ్ళకి సమయం దొరికితే చాలు అని తెనాలి రామకృష్ణుడు అంటాడు. ఇంకా తెనాలి రామకృష్ణుడు చెప్పిన సత్యంని శ్రీకృష్ణదేవరాయలు అర్థం చేసుకొని, అవును అందరూ అబద్ధాలే చెప్తారు, నిజంగా నిజం చెప్పే వాళ్ళు ఒక్క అబద్ధం కూడా చెప్పకుండా ఉండని వారు ఈ లోకంలో ఎవ్వరూ లేరు ప్రస్తుతానికి అని నిజం తెలుసుకుంటారు. ఇంకా తెనాలి రామకృష్ణుడు చేసిన చమత్కారంకి ఇంకా శ్రీకృష్ణదేవరాయలకి ఎంతో ఆనందం వేసి తన ఆ నిర్మించుకున్న ఇంటిని తనకే దక్కేటట్టు హుకుంని కూడా జారీ చేస్తారు శ్రీకృష్ణదేవరాయలు. చూసారా ఫ్రెండ్స్, ఈ కథలో ఉన్న నీతి ఏంటంటే ఎప్పుడైనా మనం నిజంని ఒప్పుకోవాలి. ఒకవేళ ఒప్పుకోకపోతే ఇలానే జరుగుతుంది. మనం సాధ్యమైనంత వరకు ఎదుటి వారికి మంచిగానే ఆ నిజంని తెలియజేయాలి. ఒకవేళ వాళ్ళు వినకపోతే చెడు మార్గంలో వెళ్ళి వాళ్ళని తిట్టి కోపంతో చెప్పొద్దు. అలా చెప్పినా అర్థం కాదు. వాళ్ళకి అర్థమయ్యే పద్ధతిలో చెప్తే, మంచిగా చెప్తే అర్థమవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, చాలా మందికి వినిపించాలంటే షేర్ చేయండి. ఇంకా ఈ స్టోరీ గురించి ఏమైనా చెప్పాలంటే కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇంకా ఈ స్టోరీ మీకు నచ్చితే లైక్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఒత్తండి. అలా బెల్ ఒత్తి ఆల్ ఒత్తితే నేనేమైనా వీడియోస్ చేస్తే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. ఓకేనా friends? Bye bye, see you next week. ఇంకొక కొత్త మంచి స్టోరీతో నేను మీ ముందుకు వస్తాను. నేను మీ బుద్ధుడిని. Bye bye, see you next week.